Hi hello friends, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్ముళ్ళలో మీరు చూసినట్టు బిగ్ బాస్ ఫేమ్, ఒకప్పటి బిగ్ బాస్ ఫేమ్ బిగ్ బాస్కి వెళ్ళొచ్చింది. ఆమె పేరు వచ్చేసి మిత్ర బిందా, మిత్ర శర్మగా తను ఫేమస్ అయ్యింది. తను ఒక ప్రొడ్యూసర్ కూడా ఒక సినిమాకి. తను ఇవాళ యూట్యూబర్లో పెద్ద యూట్యూబర్, అట్లాగే మంచి పేరున్నటువంటి యూట్యూబర్. అంటే అది చెడ్డ కానీ మంచి కానీ మొత్తానికైతే ఏదో రకంగా పేరైతే తెచ్చుకున్నాడు. అట్లాంటి harsha sai పైన ఒక కేసు అయితే నడుస్తుంది. తను రేప్ చేశాడని, ప్లస్ అట్లాగే తను హరాస్ చేశాడని, పెళ్లి చేసుకుంటానని నమ్మించి రెండు కోట్ల డబ్బులు తీసుకున్నాడని ఈ ఈ విధంగా నార్సింగ్ పోలీసుల దగ్గర కేసు అయితే నమోదైంది. దీనికి సంబంధించి harsha sai ఏం చెప్తున్నాడు, అట్లాగే harsha saiకి సంబంధించినటువంటి లాయర్, harsha sai అయితే ఇంకా లైన్లోకి రాలేదు, harsha saiకి సంబంధించినటువంటి లాయర్ ఏం చెప్తున్నాడు, అట్లాగే ఇంకొంతమంది అతనికి సం అతను చేసినటువంటి ఫ్రాడ్స్ గురించి, అట్లాగే ఈ అమ్మాయి అతన్ని ఫ్రాడ్ చేసిందా లేకపోతే అతను ఫ్రాడ్ చేశాడా, ఈ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయదు ఫ్రెండ్స్, వీడియోని పూర్తి చేయండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నాం, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా ఎవరికైనా కానీ ఒక పేరు వచ్చిన తర్వాత ఫస్ట్ ఎవరు ఎవరిని దేకరు, ఎందుకంటే డబ్బు ఉంటేనే ఏదైనా కానీ. అట్లాంటి డబ్బున్న వాళ్ళని కొంతమంది డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళతోనే ఎంచుకుంటారు. అదేవిధంగా ఒక నేను తమ్నైల్లో పెట్టినట్టు విడదల రజనీ గారి దగ్గర వాళ్ళ ఫ్యాన్ పేజీ నుంచి దాదాపు టూ రెండు లక్షల మంది పైనే ఉన్నారు ఆ ఫ్యాన్ పేజీకి. అక్కడ నుంచి ఒక పోస్ట్ అయితే రిలీజ్ అయింది. అది ఎప్పుడు సరే, అది ఎప్పుడన్నా కానీ ఎప్పుడు ఏంటి అనేది కాదు, వాళ్ళకి తెలియకుండా అయితే రిలీజ్ అవ్వదు. ఎందుకంటే అక్కడ మీరు ఎవరైతే ఇప్పుడు కేసు నమోదు చేసి ఫైల్ చేసి అభ్యర్థిస్తున్నారో ఆ వ్యక్తి, మీరు ఎవరైనా పేదవాళ్ళు ఉన్నా ఇంకోటి ఉన్నా ఇంకోటి ఉన్నా కొంత ఈ బెట్టింగ్ యాప్లో కనుక ఈ అమౌంట్ కనుక మీరు పెట్టుబడి పెడితే ఇంత అమౌంట్ వస్తుందని చెప్పేసి అది సంథింగ్ అదేదో ఉంది. సరే, దా ఆ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి వ్యక్తి harsha sai. అట్లాగే ఇంకొకటి, ఒకప్పుడు యువ సామ్రాట్ అని ఒక ఆయన యూట్యూబర్ ఆయన, ఆయన కూడా ఆయన ఈ విధంగా చేస్తా ఉన్నాడు మొర్రో అని చెప్పేసి చాలా కేసులు పెట్టడానికి ట్రై చేశాడు. కానీ ఆయన మీద రివర్స్ కేసులు అయితే పెట్టాడు. అతన్ని మొత్తం ఏదో దేశద్రోహం చేసినట్టు చేసి అతన్ని మీద అతను చెప్పిన మాటల ప్రకారం కనుకైతే నా మీద మర్డర్ అటెంప్ట్ గూండాలతో సహా బెదిరించాడని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అతను ఆ విధంగా కూడా అంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి harsha sai. పోనీ అట్లా అంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి, అంత బాగా సంపాదించినటువంటి వ్యక్తి, సరే తను యూట్యూబ్లో ఒక ముప్పై సెకండ్ల వీడియోకు కోటి రూపాయలు తీసుకుంటాడు. ఆ విషయాన్ని వాళ్ళే స్వయంగా ఒప్పుకున్న క్లిప్స్ ఉన్నాయి. సరే, అట్లాంటి వ్యక్తి తన దగ్గర ఆ వ్యక్తి దగ్గర ఒక సినిమా చేయాలి, అతను అతనితో ఒక వీడియో చేయాలని చెప్పేసి ఆ అమ్మాయి ఎవరైతే మిత్ర శర్మ ఉందో ఆ అమ్మాయి వెళ్ళిందని ఆయన లాయర్ అంటున్నాడు. ఫస్ట్ ఆ అమ్మాయి అక్కడికి వెళ్ళింది. రెండు సంవత్సరాల వరకు అతనికి పరిచయం లేదు, ఎవరో కూడా తెలియదు. ఒక ఇంటర్వ్యూలో ఒక యాంకర్ పరిచయం చేస్తే పరిచయం అయింది. పరిచయం అయిన తర్వాత మీరు ఒక నాతో ఒక డ్యాన్స్ చేయాలని చెప్పేసి వెళ్ళింది. వెళ్తే తను రిజెక్ట్ చేశాడు. తర్వాత మళ్ళీ కొంతకాలానికి తను నెట్ఫ్లిక్స్లోనో ఏదో మొత్తానికి ఏదో డాక్యుమెంటరీ ఫిలిం తీద్దామని చెప్పేసి ప్రొసీడ్ అయ్యి అక్కడి నుంచి వాళ్ళిద్దరు ట్రావెల్ అయ్యారు. అక్కడ కొన్ని ఆ అమ్మాయి డబ్బులు పెట్టడానికి రెండు కోట్లు రెండు కోట్లు పెట్టడానికి ఒప్పుకుంది. అది టీజర్ కూడా రిలీజ్ అయింది. ఆ రిలీజ్ అయిన తర్వాత ఎవరైతే ప్రొడ్యూసర్స్ వేరే వాళ్ళు బయర్స్ ఉంటారు కదా, వాళ్ళు సినిమా మాకు కావాలి మాకు కావాలని వస్తే ఈ harsha sai అనే అతను కాపీరైట్స్ ఇవ్వకుండా సతాయిస్తున్నాడు అనేది కేసు, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అది ఇది అని చెప్పేసి ఆమె కేసు పెట్టిందని ఈ విధంగా. ప్లస్ అట్లాగే అప్పటి నుంచి ఆ harsha sai నేను యాక్టర్ను, నేను సైన్ చేయను అని అన్నాడు. అక్కడి నుంచి ఆ అబ్బాయికి ఆ harsha sai అనే అతనికి వీళ్ళు టార్చర్ స్టార్ట్ చేశారు అని చెప్తున్నాడు. ఎవరైతే యువ సామ్రాట్ అనే వ్యక్తిని ఆ విధంగా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నావు నువ్వు అని చెప్తే అట్లాంటి వ్యక్తిని ఏదో దేశద్రోహిలాగా నా ల్యాప్టాప్స్ అన్నీ గుంజుకొని అన్నీ చేయించేట అంత శిక్ష అనుభవించే అనుభవించేటట్లు చేసినటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఉన్నట్టు వ్యక్తి, కోట్లకు అధిపతి, అటువంటి వ్యక్తి నార్సింగ్ పోలీసుల దగ్గర కేసు నమోదయ్యింది అంటే ఎందుకు పరారీలో ఉన్నాడు? నా క్వశ్చన్. ఒకవేళ తనకి ఇన్ఫ్లుయెన్స్ ఉంటే, తను తప్పు ఇన్ఫ్లుయెన్స్ ఉంది, డబ్బు ఉంది అని ఉన్నది, తప్పు చేయకపోతే ఎందుకు పరారీలో ఉండాల్సి వచ్చింది? సేమ్ ఇలాగే జానీ మాస్టర్ కూడా మొన్న పరారీలోకి వెళ్ళిపోయినాడు, తర్వాత తీసుకొచ్చినారు, తర్వాత కేసు ఒప్పుకున్నాడు. ఇది ఇది జరుగుతూనే ఉంది. ఈ అమ్మాయి విషయానికి వస్తే ఇంకొంతమంది ఏం చెప్తున్నారు, ఆ అమ్మాయికి అంత డబ్బు ఎక్కడిది, రెండు కోట్లు పెట్టుబడి పెట్టి అంత డబ్బు ఎక్కడిది, పోనీ పెళ్లి చేసుకుంటానని నమ్మించి తను చేసుకోలేదు, రెండు కోట్లు ఇచ్చినాను అంటుంది, ఆ అమ్మాయికి రెండు కోట్లు ఎక్కడివి అని కొంతమంది క్వశ్చన్. సరే, ఆ అమ్మాయి రెండు కోట్లు ఎక్కడివి అనే దానికి తను హిందీ యాక్టర్గా ఫస్ట్ చేసి తర్వాత తెలుగులో కొన్ని ఏ సినిమా అంటే తొలి సంధ్య వేళ అనే దాంట్లో హీరోయిన్గా చేసి తర్వాత తనే ఒక బ్యానర్ అయితే ఒక నిర్మాణ సంస్థ పెట్టి పేరు వచ్చేసి శ్రీ పిక్చర్స్, దాంట్లో బాయ్స్ అనే సినిమాను బోల్డ్ పిక్చర్ అది, దాంట్లో తను హీరోయిన్గా నటించింది. దాని తర్వాత ఈ హర్ష సాయితో కనెక్షన్ కుదిరింది. వాళ్ళ లాయర్ ఏం చెప్తున్నాడు, ఈ harsha sai దగ్గర డబ్బు చాలా ఉంది, ఈ విధంగా కేసు అమ్మాయి వెళ్ళి కేసు పెడితే డబ్బు వస్తుంది, డబ్బు కోసమే వీళ్ళు ఇదంతా చేస్తున్నారు అని అంటుంది. మరి తను ఫస్ట్ కొన్ని ఒక ఆడియో క్లిప్స్ అయితే రిలీజ్ చేశారు. అందులో Harsha saiని అడుగుతుంది, అమ్మాయి నువ్వు బయటికి రావా, బయట బయటికి రాకుంటే ఎప్పుడు ఏజ్ అయిపోతుందని ఆ అమ్మాయి అడుగుతున్నట్టుంది. ఆ విషయాన్ని ఆ విషయాన్ని ప్రశ్నిస్తే తను లాయర్ ఏమంటాడు, మా వాడు కడిగిన ముత్యం శ్రీరామచంద్రుడు, బయటకు వస్తే మీకే తెలుస్తుంది, త్వరలో బయటకు వస్తాడు అని చెప్పేసి ఆయన చెప్తాడు. సరే, ఇదే విషయం ఒకవేళ ఈ వ్యక్తి ఎటువంటి ఫ్రాడ్ చేసేటువంటి వ్యక్తి కాదు అంటే నమ్మేవాళ్ళేమో, కానీ ఈ వ్యక్తి నేచరు సరే దొంగతనం చేసో ఏదో చేసో పెడుతున్నాడంటే అది వేరు. పది మందిని చెడగొట్టి ఒకరిని బాగుపరచడం అది కరెక్ట్ కాదు. పది మందిని వంద మందిని బెట్టింగ్ యాపుల్లో దించి దాని ద్వారా వచ్చిన డబ్బులో ఒక లక్ష రూపాయలు, రెండు లక్షలు, మూడు లక్షలు ఒకరిద్దరికి దానం చేస్తే అది కూడా కట్టు కదా అని చెప్పేసి చాలా వరకు తెలియజేశారు. అది ఎంతవరకు అనేది ఇంకా బయటికి రాలేదు. కాబట్టి అట్లాంటి అంత తప్పుడు చేసేటువంటి నేచర్ ఉన్నటువంటి వ్యక్తి ఎంతోమంది ఎన్నో కుటుంబాలు, మొన్న కూడా మా ఊళ్ళో మా బనగానపల్లి వెలుగోడు దగ్గర అబ్దుల్లాపురం దగ్గర ఇదే బెట్టింగ్ యాపుల్లో డబ్బు పెట్టి దాదాపు ఎంతో కోటి రూపాయలు ఎంతో అప్పు చేస్తే ఆ తల్లిదండ్రులు తీర్చలేక తల్లిదండ్రులు చేనులో పోయి మళ్ళీ చనిపోయినారు. అట్లాంటివి ఎన్నో మనకు తెలిసిన వాటన్నింటికి ఇట్లాంటి వాళ్ళే కదా కారణం. మరి ఇట్లాంటి వాళ్ళని ప్రభుత్వం ఎందుకు చేయలేకపోయిందంటే డబ్బు ఉందని, అతనికి వేల కోట్లు డబ్బులు ఉన్నాయని. మరి అటువంటి నేచర్ అటువంటి ఉన్నటువంటి వ్యక్తి ఇట్లాంటి చేయడు అంటే నమ్మొచ్చా? అమ్మాయి ఒకవేళ బయటకు వచ్చింది ఒక్కతే, రానోళ్ళు ఎంతమందో, ఒకవేళ అవి కూడా వస్తాయేమో కదా బయటికి. వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? నా డౌట్స్ ఫ్రెండ్స్ ఇవన్నీ నేను అనుకో నావేనే కాదు, జనాల్లో కొంతమంది ఎవరైనా కానీ ఆ ఒక వ్యక్తి గురించి ఇట్లా వస్తుందంటే అతని గురించి ఆలోచించినప్పుడు లేకపోతే అతనికి సంబంధించిన వీడియో చూసినప్పుడు ప్రతి ఒక్కరికి డౌట్స్ వస్తాయి. ఎందుకంటే తను ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు రాంగ్, అతని మీద వస్తున్న అలిగేషన్. ఇంకొన్ని చెప్తున్నారు అమ్మాయి కదా, అమ్మాయి అయితే కేసు వేస్తే తీసుకుంటారు, అమ్మాయి మీద అమ్మాయి అమ్మాయి మీద కేసు అమ్మాయి కాబట్టి కేసు వేస్తే తీసుకుంటారు, ఏం జరిగినా తీసుకుంటారు అంటే మరి ఒక అమ్మాయిని దాంట్లో హాస్పిటల్లోనే రేప్ చేసి చంపేశారు, మరి వాళ్ళ మీద కేసులు కాలేదు, మరి ఆ అమ్మాయే కదా. అంటే ఇక్కడ వీళ్ళ సరికి వచ్చే డబ్బున్నోడు వైపు వచ్చేసరికి ఆ అమ్మాయి చెప్తే ఏం చెప్తే జరుగుద్ది, డబ్బు లేని వాళ్ళు అమ్మాయి చనిపోయినా కూడా పట్టించుకోరా, ఎందుకంటే అవతల డబ్బున్నోడు. అంటే ఇక్కడ కావాల్సింది అమ్మాయి అబ్బాయి కాదు, డబ్బు అనేది ఒకటి నాకైతే అర్థమైంది. నా డౌట్స్ అయితే ఇవి ఫ్రెండ్స్. ఇంకా ఏదన్నా ఈ విషయానికి సంబంధించి డీటెయిల్స్ తెలిస్తే మళ్ళీ వీడియో చేస్తాను. ఇంతసేపు ఓపికగా నా వీడియోని ధన్యవాదాలు. మీ అభిప్రాయాన్ని కూడా ఈ విషయం పైన కామెంట్ రూపంలో తెలియజేస్తాను.